ప్రశాంతంగా ఉంటుంది. ఓకే,
థర్టీ బై ఫార్టీలో సార్ ఒక రూమ్ ఆడ చూసారు కదా సార్, చుట్టూ గ్లాస్ కింద నుంచి పైదాకా పెట్టి వేస్తే పిల్లలు బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు సార్. అక్కడ ఒకటి యాక్చువల్గా చేయమంటారు, పెద్ద పార్కులో చేయమంటున్నారు sir.
ఎట్లా?
Thirty feet by forty feet minimum size అంటే ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వస్తుంది సార్. ఒక రూమ్ సార్, చుట్టూ టోటల్గా గ్లాస్ కింద నుంచి పైదాకా, పైన స్లాబ్, కార్నర్లో వచ్చేస్తే పిల్లల బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు.
you can make take his guidance, yeah
తప్పకుండా అదే అది చూస్తాను, చూశాను, స్కీమ్లో ఉంది, చేద్దాం.
అది యాక్చువల్గా green corporation అంటే చేసి
take his guidance and then the best modern.
చేస్తాను.
Okay,
మీ దగ్గర స్టార్ట్ చేశాం సార్ ఆల్రెడీ.
నమస్కారం. రండి, మీరు రండి, మీరు రండి.
సార్.
మాకు చూస్తారు సార్.
ఇది ఆర్ట్, ఇది
ఇంకా మామూలు
ఐరన్ స్క్రాప్ నుంచి తయారు చేసిన ఆర్ట్. ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం సార్.
ఇది ఎక్కడ చేశారు, ఎవరు చేశారు?
సార్, ఇక్కడ కర్నూలులోనే ఒక అతని దగ్గర చేయించాం సార్, ఫ్యాబ్రికేటర్ దాన్ని.
కర్నూలు చేయించారు.
అవును సార్, ఇది ఒక త్రీ ల్యాక్స్ వరకు కాస్ట్ అవుతుంది సార్ మనకు.
డెంగ్యూ అది ఉంటుంది ఇష్యూ. అది కూడా కంప్లీట్గా అట్లా క్లోజ్ చేయమని చెప్పాను సార్.
Yeah yeah yeah
దానిలో గా- దారి లేకుండా sir store అయితే.
you guide them,
Yes
మీరు guide చేయండి, నేను మోడర్న్గానే చేస్తాను.
they will get it even మోడర్న్గా చేస్తారు.
బెస్ట్ పార్క్ చేస్తాను.
బెస్ట్ పార్క్ చేయండి.
ఎస్
ఈ పార్కులు కూడా ఎవరెవరు చేస్తున్నారు, నారాయణ గారు ఎవరెవరు ఈ పార్కులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారో అవుట్ సోర్సింగ్ కింద,
ఇది not money.
అన్ని function
you make it competition also, rating every year will rate it, will announce it competition.
no.
ఎంతమంది పిల్లలు వచ్చారు, ఏంటి, ఎంత బాగా చేశారు, what is the impact all. Okay.